సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
Andhra Pradesh ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడుకు గత కొన్ని రోజులుగా సర్వేల షాకులు తగులుతూనే ఉన్నాయి. తాజాగా ప్రశాంత్ కిషోర్ సర్వే రాష్ట్ర వ్యాప్తంగా ఇటు వైసీపీలోనూ అటు టీడీపీలోనూ సంచలనం రేపింది. ఇక chandrababu పాలనపై రైతులు ఏమని అనుకుంటున్నారో అనే అంశంపై ఓ ప్రైవేటు సంస్థ మరో సర్వే నిర్వహించిందంట. ఓవైపు రెయిన్ గన్లతో రాష్ట్రంలో కరువును పారద్రోలామని, రుణమాఫీ అమలు చేశామని, రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటున్నామని ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది. అయితే ఈ ప్రైవేటు సర్వేలో మాత్రం chandrababu ప్రభుత్వంపై ఏకంగా అరవై ఎనిమిది శాతం మంది రైతులు తీవ్రమైన అసంతృప్తితో, అసహనంతో ఉన్నట్లు తేలింది. రాష్ట్రంలో రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు కాకపోవడంతో పాటు రైతులు పండించిన ధాన్యానికి సరైన గిట్టుబాటు ధరలు లేక గుంటూరు మిర్చి యార్డు వంటి చోట ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నాలకు దిగారు. ఇలా రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఇలాంటి తరుణంలో సర్వేలు చేస్తే ఫలితాలు ఇలానే వస్తాయని పలువురు అంటున్నారు. ఈ సర్వేతోనైనా బాబు ప్రభుత్వం తమ తప్పులను సరిచేసుకుంటుందో లేదో మరి చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.